హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నేను ఈరోజు సాయి సేవా సదన్ వృద్ధాశ్రమంకి వచ్చారండి. సాయి సేవా సదన్ ఇది వేదాయపాలెంలో ఉంటుంది. ఈరోజు మన సంస్థ తరఫున కిషోర్ గారు వాళ్ళ తండ్రి గారైన ఘంటసాల సీతా రామచంద్రరావు గారి జ్ఞాపకార్థం ఇక్కడ సాయి సేవా సదన్లో ఉన్న వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామని నాకు చెప్పారనమాట. నా పక్కన ఉన్నారు కదా, sari, black sari, yellow border, ఆవిడ లీలా మేడం మెయింటైన్ చేస్తారనమాట. అంతా మేడమే చూసుకుంటారు. 20 మంది ఉంటారండి పైన కింద. కొంతమంది పైన ఉంటారు మిద్ది పైన, అంటే వాళ్ళు దిగలేరు అనమాట. అందుకని వాళ్ళు మిద్ది పైనే ఉంటారు. భోజనం కూడా మేము అక్కడికే తీసుకెళ్ళిస్తాము. వీళ్ళందరూ కొత్త వాళ్ళండి. జెంట్స్ ఉన్నారు కదా ముగ్గురు, ఒక అతన్ని ఈ పక్క లాస్ట్ పాత అతన్ని కొత్తగా చేరారనమాట. నేను పోయినసారి ఉన్నప్పుడు లేరు, కొత్త వాళ్ళు కూడా చేరుతూ ఉంటారు అట్లా అనమాట. తర్వాత నేను అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పాను అనమాట, ఇలా కిషోర్ గారు మీకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు, కిషోర్ గారి తండ్రి గారి ఆత్మ శాంతించాలని ఒకసారి అందరూ మౌనవ్రతం పాటించండి చెప్పాను. తర్వాత వాళ్ళందరూ ఒక నిమిషం మౌనవ్రతం పాటించిన తర్వాత కిషోర్ గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకున్నారు. తర్వాత అన్నదాన కార్యక్రమాన్ని స్టార్ట్ చేశామండి. అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేశాము. నాతో పాటు లలిత, భార్గవి ఇద్దరు వచ్చారు. వీళ్ళు కొంతమంది ఉన్నారండి కొత్తగా, ఒక ముగ్గురేమో జాయిన్ అయ్యారు. ఇతను కొత్త అనమాట, కొత్తగా జాయిన్ అయ్యారు. ఈయన కూడా కొత్తగా జాయిన్ అయ్యారు. అంటే ఇంతవరకు జెంట్స్ ఎక్కువగా జాయిన్ అవ్వరు అనమాట, మొత్తం లేడీసే. ఇంకా వీళ్ళు కూడా ఒక అతని సార్ మటుకు ఉండేవాళ్ళు, ఇప్పుడు అందరూ జాయిన్ అయ్యారనమాట. ఈ మేడం, ఈమె కూడా కొత్త ఆవిడ జాయిన్ అయ్యారు. ఈరోజు వీళ్ళందరికీ మంచి భోజనాన్ని అందించామండి. రైసు, తర్వాత కరివేపాకు రైసు, వడ, పొంగల్, పచ్చడి, సాంబార్, వంకాయ అందించామన్నమాట. అందరు ఎంతో తృప్తిగా తిన్నారనమాట. మేమేం వాళ్ళ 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 ప్లేట్స్ ఉంటాయండి. వాళ్ళ ప్లేట్స్ ఇస్తే మేమేం చేస్తామంటే అన్నీ వేసి అందిస్తాము. ఈవిడ వంట ఆవిడ అనమాట, ఇక్కడ ఉన్నారు కదా, నా ఈ పక్కన ఉన్నారు కదా, ఆవిడ వంట ఆవిడ. ఆవిడ వంట బాగా చేస్తారండి. మమ్మల్ని కూడా అసలు వెళ్ళినప్పుడు అస్సలు ఒప్పుకోరు అనమాట. మేము కూడా టేస్ట్ చేయాలి లేదంటే అస్సలు ఒప్పుకోరు. చూడండి మేడం ఒకసారి టేస్ట్ చేయండి అంటారు. నేను కూడా టేస్ట్ చేస్తాను, అంతసేపు చెప్పించుకుంటే బాగుండదు కదా అనేసి మేము కూడా టేస్ట్ చేస్తాము. అంటే గారెలు మటుకు చాలా బాగా చేశారు. మేము కూడా గారె అవి తిన్నామన్నమాట. మేడం గారు, లీలా మేడం గారు చాలా బాగా చూసుకుంటారండి. చాలా అంటే చాలా బాగా చూసుకుంటారు. ఈవిడ చాలా రోజుల నుంచి మొదలు పెట్టినప్పటి నుంచి ఉన్నారనమాట. ఈవిడ ఫస్ట్ వీళ్ళు స్టార్ట్ చేసి 6 సంవత్సరాలు అయింది. 6 సంవత్సరాల నుంచి ఎంతో మంచిగా ఈ వృద్ధుల్ని కన్న బిడ్డల లాగా చూసుకుంటారనమాట. మన వీళ్ళ కొడుకులు కూతురు ఉన్నా కూడా అంత బాగా చూసుకోరు. మేడం గారు అయితే అంత బాగా చూసుకుంటారనమాట. వాళ్ళ టైం ప్రకారం టీ కానీ ఏదైనా కూడా టైంకి అసలు ఒక్కటి కూడా అసలు తక్కువ అనేది చేయరనమాట.
రోజు మజ్జిగ, మళ్ళీ టీలు, మళ్ళీ జావ అన్నీ అందిస్తారనమాట. తర్వాత పైన ఉన్నారనమాట, ఒక నలుగురు 5 మంది ఉన్నారు పైన. సరే మేము ముగ్గురు వెళ్ళేసి అందిద్దామని వెళ్ళాము. వీళ్ళు దిగలేరనమాట పైకి. అంటే సాయంత్రం వెళ్ళామండి, అందుకని పొద్దుపోయింది. అంటే మధ్యాహ్నం వెళ్ళలేదన్నమాట, ఈరోజు సాయంత్రం వెళ్ళాము. మస్తానమ్మ వీళ్ళందరూ పైన ఉంటారనమాట, ఒక ముగ్గురు పైన ఉంటారు. వాళ్ళకు కూడా ఇచ్చేసాము. ఒక్కొక్కసారి వీళ్ళు అసలు దిగలేదన్నమాట. పైన కూడా మామూలుగా ఒక 2 బెడ్రూమ్లు ఉన్నాయి, ఒక హాలు, ఒక వరండా ఉంది. పైన కింద ఈ రెండు రెండు తీసుకొని ఇక్కడ స్టార్ట్ చేశారనమాట. 6 ఇయర్ నుంచి నడుస్తుంది. చాలా బాగా అందరూ చాలామంది ఇక్కడ అదే వచ్చి ఇక్కడ ఉంటారనమాట. వీళ్ళకు భోజనం ఇచ్చేసి కిందికి వెళ్ళాము. కిందికి వెళ్ళిన తర్వాత అందరు మళ్ళీ భోజనం చేస్తూ ఉన్నారు. వాళ్ళందరితో కలిసి ఒక ఫోటో తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశం మేము ముగ్గురు నిలబడి ఫోటో తీసుకున్నాము. సాయి సేవా సదన్ అనమాట, వేదాయపాలెంలో.